అతడు కొనిపోబడక మునుపు, అది అదే ఏంటి? అతడు కొనిపోబడక మునుపు ఏమయ్యాడంట? దేవునికి ఇష్టుడై ఉండెను. ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించిన వాడంట. దేవుణ్ణి ఆశ్రయించిన వాడు ఎలా బ్రతుకుతాడంటే, అదిగో అక్కడ లేఖనం చెప్తుంది, దేవునికి ఇష్టుడై బ్రతికాడంట. స్తోత్రం. ఎలా బ్రతికాడు? ఎలాగా? హానోకు తన దినములను ముగించబడక మునుపు భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులతో కలిసినప్పుడు అతగాడంట దేవునికి ఇష్టముగా బ్రతికెను. ఎలాగ బ్రతికాడు? ఎలాగా? ఇప్పుడు నేను అంటాను, మనిషిగా మనకు కొన్ని ఇష్టాలు ఉండవా? ఉంటాయా ఉండవా? చెప్పరు ఏంటండి? ఎన్నెన్ని ఆశలు ఉంటాయో, ఎన్నెన్ని కోరికలు ఉంటాయో, ఎంత ఇష్టాన్ని లోకం మీద పెట్టుకుంటామో. మనము కాస్త వెళ్ళి మా ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి నైనా, ఇది చేయకూడదయ్యా, ఇది దేవునికి ఇష్టం కాదు, ఇదే చెయ్యాలి అంటే ఎంత కష్టమైపోతో కదా. ఏముంది ఆయనకేంది, ఆదివారం వస్తే వాకింగ్ చెప్తాడు, ఎవరన్నా పిలిస్తే శుభ్రంగా పెట్టి పంపిస్తారు, ఆయనకేంది అట్లాగే చెప్తాడు. ఎన్ని ఇష్టాలుంటాయి, ఎన్ని కోరికలుంటాయి లోకసాగరంలో ఎన్నో. యెహోవాను ఆశ్రయించిన వాడంట హానోకు బ్రతికున్నాడంట. స్తోత్ర. అతగాడు బ్రతికి ఉండటానికి గల కారణం ఏంటంటే భూమి మీద ఆయన ఇష్టాన్ని నెరవేర్చాడు. స్తోత్ర. దేవునికి ఇష్టుడై ఉండెనంట. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవునికి ఇష్టంగా బ్రతకాలంటే ఈ రోజున చాలా కష్టమైపోతుంది కదా. దేవునికి ఇష్టంగా బ్రతకటానికి ముళ్ళైపోతుంది, భయంకరమైన ముళ్ళైపోతుంది. రోల్డ్ గోల్డ్కి గోల్డ్కి చాలా తేడా ఉంటుంది. ఉంటుందా ఉండదా? తెగ మెరుస్తుంది. ఆదివారం మెరిసేది, బలారాధనప్పుడు మెరిసిద్ది. ఇంకా గట్టిగా చెప్పుకుంటే 40 దినాల ఉపవాస ప్రార్థనలప్పుడు మెరిసిద్ది. ఇది రోల్డ్ గోల్డ్. ఈ గోల్డ్ అలాంటిది కాదు. ఈ గోల్డ్ ఎలాంటిదంటే భూమి మీద దేవుని ఇష్టాన్ని చేయటానికి ఇష్టపడేది ఈ గోల్డ్. స్తోత్రం. హానోకు తన మరణం చూడక మునుపు దేవునికి ఇష్టుడై బ్రతికాడంట. నోరు కుట్టుకొని, ఆశలు చంపుకొని, కళ్ళకు చూడవలసిన ఇంపుని ఆపుకొని, నడవలసిన మార్గాలను సంకెళ్ళేసినట్టు బంధించుకొని, ఎందుకు ఏయ్యా ఎందుకని ఆపుకుంటున్నా?
వరుడు వస్తాడు. స్తోత్రం. నా ఇష్టమంతా నా ప్రభువుకు నచ్చినట్లే. ఆమె చెప్పలేదు చూసారా? దమ్ము కావాలి ఆ మాట చెప్పాలంటే, దమ్ము కావాలి. దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నాను అని చెప్పడానికి దమ్ము కావాలి.